హాయ్ అండి. ఈ శారీస్ అన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఈ మధ్యన అందరూ బుక్ చేసుకున్న శారీస్ అండి. ఏంటంటే మాకు పలానా డిజైన్ వేయండి అని ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చిన కలర్లో ఏం కావాలో అడిగి వాటిని ఆర్డర్ ఇచ్చి తెప్పించేసరికి కొంచెం లేట్ అవుతుందండి. ఇంకా ఇవన్నీ ఆర్డర్ ఉన్నాయి కదా అన్నట్టుగా తెప్పించాను. కొన్ని అయితే మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇదిగో ఈ పింక్ కలర్ అయితే చూసారా, ఈ రెండు కూడా మదర్ అండ్ డాటర్ కాంబోలో చేయమన్నారనమాట. వాళ్ళ కోసమని తెప్పించాను. ఇంకా ఆ 4 అయితే బుక్ అయిపోయినాయండి. ఇలా తెచ్చిన వెంటనే బుక్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా ఈ 4 అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మీకు ఏమైనా కావాలంటే కనుక తీసుకోవచ్చు. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి సారీస్ అయితే రాగానే మొదలు పెట్టేశాను అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మరలా దసరా కావాలి అని చెప్పేసి అందరూ అడుగుతున్నారనమాట. ఇంకా స్పీడ్గా మరలా మొదలు పెట్టేద్దాం అన్నట్టుగా సారీస్ వచ్చినాయి కదండి, ఇంక ఈ విధంగా మొదలు పెట్టేశాను. లాస్ట్ టైం మీకు పికాక్ డిజైన్ పింక్ కలర్ మీద చూపించాను కదండి, అదే కొంచెం డార్క్ పింక్ అనమాట. ఇది పింక్ కలర్ సారీస్ 2 చూపించాను కదండి. ఇది మా మదర్ అండ్ డాటర్ కాంబోలో చేయమన్నారనమాట. సేమ్ పికాక్ని ఎంచుకున్నారు కాబట్టి ఇంకా ఇదైతే మొదలు పెట్టేశాను. దసరా దగ్గరకు వస్తుంది కదండి, అయితే నాకు సారీస్ ఇవ్వడానికి మీకు ఎందుకు లేట్ అవుతుందంటే చాలామంది ఆర్డర్స్ తీసుకోమని కూడా అడుగుతున్నారు. కానీ ఆర్డర్స్ తీసుకోవడానికి ఆల్రెడీ బుక్ చేసుకున్నవే మాకు తెప్పించడానికి ఏంటంటే షాపు వాళ్ళకి చెప్పడం, మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పించడం, ఇవన్నీ జరగడం వల్ల ఏంటంటే కొంచెం లేట్ అయిపోతుంది. దాంతో మీకు కూడా ఆర్డర్స్ తీసుకున్న కొంచెం లేట్ అవుతుందండి. నేనే డైరెక్ట్గా వెళ్ళి తీసుకురావడానికి అయితే అవ్వట్లేదు కొన్ని పనుల వల్ల. అది కాకుండా పెళ్ళిళ్ళ సీజన్ కూడా మరలా వచ్చేసింది కదండి. ఇంకా నాకు కంప్యూటర్ వర్క్స్ ఇవన్నీ స్టిచ్చింగ్ ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే కొంచెం అస్సలు ఖాళీ ఉండట్లేదు. దాంతో చాలా చాలా బిజీగా ఉంటున్నానండి. మా వీడియోస్ చూసి చాలామంది సేమ్ డిజైన్సే ఎన్నుకొని సేమ్ కలర్సే ఎంచుకొని అలాగా ఆర్డర్ ఇస్తున్నారండి. ఇంకా అస్తమానం ఒకే కలర్ మీకు చూపించడం వల్ల, ఒకే డిజైన్ చూపించడం వల్ల ఏంటంటే మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా. సో దాని గురించి మీకు చూపించకుండానే చాలా సారీస్ అయితే కొరియర్ చేసేస్తున్నానండి. అందు గురించి మీకు వీడియో పెట్టడం కూడా బాగా లేట్ అయిపోతుంది. ఇంకా స్టిచ్చింగ్ చేయడం అది పెద్దగా ఎవరు చూడట్లేదు కదా అన్నట్టుగా స్టిచ్చింగ్ అయితే మీకు ఏమీ పెట్టట్లేదండి. ఒకవేళ మీలో ఎవరైనా బ్లౌజ్ కుట్టడం ఎలాగా, ఎందుకంటే మోడల్స్ కూడా నేను కుడతాను, అలాంటివి ఏమన్నా కావాలి అని అనుకుంటే కనుక మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ పికాక్ వేసేస్తున్నాను కదండి. ఆల్రెడీ వీళ్ళ మదర్ది అయితే నేను సారీ పూర్తి చేసేసాను. అది ఎలా వేయాలో ఏంటో లాస్ట్ టైం చూపించాను కదా అని చూపించలేదనమాట. ఇంకా పాపకు కూడా కింద లెహంగాకైతే మొత్తం ఇలాగే డబుల్ పికాక్లు అయితే వేసేసానండి. ఇప్పుడు నేను వేస్తున్న ఈ పికాక్ అయితే కనుక ఫ్రంట్ బ్లౌజ్ మీద పొట్ట మీదకి వచ్చేటట్టుగా వేస్తున్నాను అనమాట. అందుకని దాన్ని ఒక పికాకే వేస్తున్నాను. చిన్న పాప కాబట్టి ఈ విధంగా సింపుల్గా సరిపోద్ది అన్నట్టుగా చిన్న కొమ్మ వేసి ఒక పికాక్ అయితే వేసేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈరోజైతే మీతో ఒక చిన్న మాట అయితే చెప్పాలనిపిస్తుందండి. మనం జనరల్గా ఫంక్షన్స్కి అది వెళ్తూ ఉంటాం కదా, అక్కడ ఎక్కడైనా లేడీస్లో అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను చూశాను కాబట్టి, నా చీర చూడు, నా నగ చూడు అన్నట్టు వయ్యారాలు పోతూ ఉంటారు.
ఎప్పుడైనా సరే మన హుందాతనం మనం చూపించకుండా ఎదుటి వాళ్ళకి కనిపించాలంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి.
10 మందిలో ఉన్నప్పుడు మీరు స్పెషల్గా కనిపించాలంటే అందరి దృష్టి మీపైనే ఉండాలన్నా మీ నడక, మీ మాట, మీ డ్రెస్ ప్రతిదీ కూడా మన విలువను చూపించేదిలా ఉండాలండి. ఎవరికైనా సరే ఫస్ట్ అట్రాక్షన్ డ్రెస్సేనండి. మీ డ్రెస్సు లగ్జరీగా ఉండాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ చూపించేదిలా క్లాసీగా నీట్గా ఉంటే సరిపోద్ది. అలాగే మీ మాట, మీ స్టైలు, అంటే మాట అంటే శబ్దం మాత్రమే కాదండి, అది మీ సంస్కారం కూడా. మీ మాటలో వాల్యూమ్ తక్కువగా ఉండి వాల్యూ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అవసరానికి మించి మాట్లాడకూడదండి ఎప్పుడైనా సరే. మీ మాటల వల్ల ఎవ్వరూ హర్ట్ అవ్వకుండా చూసుకోవాలి. అందరూ ప్రశాంతంగా వినేలాగా చక్కగా మాట్లాడడం నేర్చుకోండి. అలాగే మాట కంటే ముందు మీ నడక మీ హుందాతనాన్ని చూపిస్తుందండి. సో వాకింగ్ స్టైల్ కాన్ఫిడెంట్గా ఉండాలి. అలాగే తల వంచి కాదు, అహంకారంగా అస్సలు కాదనమాట. స్థిరంగా ధైర్యంగా ఉండాలి మీ నడక. అలాగే నలుగురిలో ఉన్నప్పుడు మీ ప్రవర్తన మీ స్థాయిని చూపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా గౌరవంగా, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ మంచిగా ట్రీట్ చేయండి. అట్ the same time me value కాపాడుకోండి. అలాగే 10 మందిలో ఉన్నప్పుడు మీ ప్రజెన్స్ అందరికీ గుర్తుండాలంటే అందంగా కాదండి, ధైర్యంగా గౌరవంగా కనబడండి. ఎందుకంటే ఆకర్షణ అనేది చాలా క్షణికమైందండి, ఆత్మగౌరవం శాశ్వతంగా ఉండిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఈ చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అవుతే కనుక మీరు ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని స్పెషల్గానే ట్రీట్ చేస్తారండి. ఇదిగోండి, మొత్తానికైతే ఈ రెండు సారీస్ కూడా ఫినిష్ అయిపోయినాయి అన్నమాట పెయింటింగు. ఇంక ఇవాళ అయితే కొరియర్ చేసేద్దాం అన్నట్టుగా ఒక్కసారి నేను ఎలా వేసానో పాపది చూపిస్తానండి. మేడంది అయితే మీరు ఆల్రెడీ ఇదివరకు సేమ్ శారీ చూశారు కాబట్టి నేను ఇంక విప్పేమీ చూపించట్లేదు. పాపకైతే డబుల్ పికాక్ వేసాను అనమాట. వేసి ఫ్రంట్ అయితే ఇలాగా మీకు ఇప్పటివరకు చూశారు కదా ఎలా వేసాను, అలాగా చిన్న కొమ్మ వేసి హ్యాండ్స్కి కూడా ఒక్కొక్క పించ్ వేసానండి. ఫ్రంట్ అయితే ఈ విధంగా అయితే చేసాను. అలాగే బార్డర్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడు కూడా మనం పికాక్ని హైలైట్ చేసినప్పుడు బార్డర్ కొంచెం డల్గా ఉండాలండి. ఆ డల్లోని కూడా అది కనిపించకుండా కాదు, డల్లోనే రిచ్నెస్గా కనిపించాలంటే మనం గోల్డ్ వేసేసుకోవాలన్నమాట. సో అందుకనే నేను గోల్డ్ వేసాను, చాలా రిచ్గా అయితే కనపడుతుందండి. చూడండి, పింక్ అయితే చాలా అందంగా ఉంది కదా. సో ఆ పెయింటింగ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇవైతే ఫినిష్ చేసేసానండి, ఇంకా ప్యాకింగ్ చేసేయాలి. అలాగే చాలామంది లాస్ట్ టైం అంటే 2 ఇయర్స్ బ్యాక్ అనమాట, మేము ఛానల్ పెట్టిన కొత్తలో పాత లంగాలకి కలర్స్ ఎలా వేసుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టానండి. అది చాలా హైలైట్ అయిపోయిందండి ఆ వీడియో. ఇప్పటి వరకు కూడా చాలామంది అలా కమెంట్ చేస్తూనే ఉన్నారండి, శారీస్కి ఎలా వేయాలి, అలాగే షర్ట్లకి ఎలా వేయాలి, ప్యాంట్లకి ఎలా వేయాలి, ఇలా రకరకాలుగా క్వశ్చన్స్ నాకైతే వన్ బై వన్ వస్తూనే ఉన్నాయండి. అయితే మనం ఈ పెయింటింగ్ బిజీలో పడిపోయి ఇంకా వాటిలన్నిటిని పక్కన పెట్టేశాం కదా. వాళ్ళందరి కోరిక మేరకి కూడా మరలా కలర్స్తో ఎలా డై చేయాలో ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియో అదే రావచ్చు మేబీ. మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా మా వీడియోస్ మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వెంటనే కూడా మీకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ కూడా బాగా నచ్చితే కనుక like and subscribe. Thank you for watching.